నమస్తే, నేను మీ హరిత. మీరు బాగా డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? అయితే ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Viswam Vijay. Viswam Vijay గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
చెప్పండి, అర్జెంటుగా బాగా డబ్బు సంపాదించాలి, ఎలాంటి మైండ్ సెట్ అవసరం అంటారు?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. ఎవరికైతే మనీ అర్జెంట్ కావాలో, ఎవరికైతే మనీ కావాలో వెంటనే కామెంట్స్లో మనీ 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 అని టైప్ చేయండి. ఎందుకు మనీ అని అంటానంటే మనీ గురించి ఆలోచించాలి మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమంటానంటే మైండ్ సెట్ మారాలి. అందరూ ఏమనుకుంటారంటే డబ్బు ఉంటే బాగుంటుంది అనుకుంటారు, హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటారు. నేనేమంటా, ముందు హ్యాపీగా ఉండాలి, అప్పుడే మనీ మనకు ఫ్లో అవుతుంది. ముందుగా మైండ్ సెట్ మార్చుకోవాలంటే మనీ మైండ్ సెట్ కలిగి ఉండాలి. చూడు మేడం, ఇక్కడ ధనవంతులు బీదవారంటూ ఉన్నారు madam. Rich mind set, poor mind set ఉంటాయి. పూర్ మైండ్ సెట్ వలన వారు పూర్గా అయిపోతారు, రిచ్ మైండ్ సెట్ వల్ల వాళ్ళు రిచ్ అవుతారు. సో ఎలాంటి ఒకసారి చూద్దాం మేడం. ఇక్కడ మనం చూసినట్టయితే money mind set method. So ఎవరికైతే మనీ ఫాస్ట్గా రావాలనుకున్నారో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా సీక్రెట్స్ నేను రివీల్ చేయబోతున్నాను. అయితే ఇక్కడ మన మనీ మైండ్ సెట్ మెథడ్ కనుక చూసినట్టయితే what is money mind set? అయితే your money mind set is the belief system you hold about money. అంటే ధనానికి సంబంధించిన మీ ఆలోచన విధానం, నమ్మక వ్యవస్థ మనీ మైండ్ సెట్. అంటే సింపుల్ చెప్పాలంటే మన మైండ్ సెట్ కనుక రిచ్గా ఉందనుకోండి హరిత గారు, డబ్బును ఆకర్షించవచ్చు. మన మైండ్ సెట్ పూర్గా ఉందనుకోండి, రాదు డబ్బు.
ఏమైనా ఎగ్జాంపుల్స్ చెప్తారా నాకు?
ఎస్, సింపుల్ అండి. ఒక వ్యక్తి డబ్బు సంపాదించాలనుకోండి, లైక్ వారెన్ బఫెట్ తీసుకోవచ్చు, లేదా మార్క్ జుకర్బర్గ్ తీసుకోవచ్చు, లేదా ఎలన్ మస్క్ గారిని తీసుకోవచ్చు. ఎవరైనా సరే మీరు చూడండి వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే చాలా రిచ్గా ఉంటుంది. ఎప్పుడైతే రిచ్ మైండ్ సెట్ ఉండడం వల్ల వాళ్ళు రిచ్గా తయారవుతారు. నేను అవుతాను, వాళ్ళకు బిలీఫ్ సిస్టమ్ ఏంటి, నేను అవుతాను, నేను సాధిస్తాను, ఎన్నిసార్లు కింద పడ్డానో ఎవరు చూడదండి, నాకు అవసరం లేదు, నేను లేసానా లేదా, సాధించానా లేదా, అలాంటి బిలీఫ్ సిస్టమ్ ఉండాలి. And if you believe money is flowing energy, you open the gates of wealth. మనం ఎప్పుడైతే బిలీవ్ చేస్తామో డబ్బు అనేది ఒక ఎనర్జీ నా లైఫ్లోకి వస్తుంది అని ఎప్పుడైతే నమ్ముతామో మన లైఫ్లోకి ఎంటర్ అవుతుంది. ఇంకొక మన నెక్స్ట్ స్లైడ్లో మనం చూసినట్టయితే మనం ఏం చేసుకోవచ్చు, the science behind money vibration. అందుకోసం నేను సైన్స్ ఉండే as a science student madam, MTech post graduation from NIT Trichy. I'm a science స్టూడెంట్గా నేను చెప్పేది ఒకటే ఒకటి, సైన్స్ ఉంటేనే నమ్మవచ్చు. అందుకోసం నేను చెప్పే ప్రతి దాంట్లో కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇస్తూ ఉంటాను. ఇక్కడ మీరు చూడండి, the science behind money వైబ్రేషన్లో every thought has a vibration. మనం ఒక థాట్ ఆలోచన రిలీజ్ చేసాం, it is a vibration. And think positive about money, universe matches it. మనం కనుక మనీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తే యూనివర్స్ మ్యాచెస్ చేస్తుంటుంది ఆ వైబ్రేషన్కి. అండ్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక అన్నారు ఎగ్జాంపుల్ చెప్పమంటున్నాను. Example, I always have more than enough money. మనం ఎప్పుడు అనుకుంటూ ఉండాలి, నా దగ్గర అవసరానికి మించిన డబ్బు ఎప్పుడూ నా దగ్గర ఉంటుంది అని. ఎప్పుడైతే మనం నమ్మడం మొదలుపెట్టామో నా దగ్గర ఎప్పటికైనా ఉంది అని, అప్పటి నుంచే మీకు మనీ రావడం జరుగుతుంది. హై వైబ్రేషన్తో ఉంటా, మోర్ ఫ్లో ఉంటుంది. నా దగ్గర మనీ లేదు, ఏం చేస్తాను ఏందో, నా కస్టమర్స్ రావట్లేదు, నా క్లయింట్స్ రావట్లేదు, రియల్ ఎస్టేట్ మార్కెట్ డల్గా ఉంది, Insurance పాలసీస్ ఎవరు తీసుకోవట్లేదు, నా బ్యూటీ పార్లర్కి ఎవరు కస్టమర్స్ రావట్లేదు, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయనుకోండి, లో ఎనర్జీ.
మనీ రాదు. మీరు ఫస్ట్ ఫేక్ it అండి. నిజం ఏం చెప్తానంటే ఫస్ట్ నీకు రాకున్నా సరే వస్తే ఎలా ఉంటుందో మైండ్లో పిక్చర్ చూడు. అంటే నువ్వు ఎప్పుడైతే లోపల చూస్తావో బయట మనీ ఫ్లోయింగ్ ఉంటుంది. ఆకర్ష శాస్త్రం ఏకాశ
డబ్బు లేకుంటే నిజంగా బాధగా ఉంటుంది, డల్ అయిపోతారు. మరి ఉంది అని ధైర్యంగా ఉండడం సాధ్యమవుతుందా?
అందుకోసమే మైండ్ పవర్ ట్రైనింగ్ అవసరం మేడం. అంటే will power రావాలి. లేకున్నా కూడా ఉన్నట్టుగా మన మైండ్ సెట్ నమ్మించగలిగితే రియాలిటీ రిజల్ట్స్ వస్తుంటాయి. అందుకోసం మనం నెక్స్ట్ స్లైడ్లో మనం చూస్తే ఐడెంటిఫై రిలీజ్ నెగిటివ్ బిలీఫ్స్. మీరు ఇందా కరెక్టే, నా క్లాస్ కరెంటప్పుడు కూడా అలాగే వస్తుంటారు. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే వాళ్ళ నెగిటివ్ బిలీఫ్ సిస్టమ్స్ ఉంటాయి కదా, నా దగ్గర డబ్బు లేదు కదా, నా జీవితం బాగాలేదు కదా, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు కదా అనేసి వస్తారు. ఫస్ట్ నేను బిలీఫ్ సిస్టమ్ తీసేపియాలి. అంటే కామన్ బిలీఫ్స్ ఎలా ఉంటాయంటే money flow, money is hard to earn, నేను చాలా హార్డ్ కష్టపడుతున్నాను, మనీ సంపాదన చాలా బాగా కష్టపడాలి, and I don't deserve wealth, నేను సంపదకు అర్హుని కాదనుకుంటారు. ఎవరో సెలబ్రిటీ అయితేనే అర్హులు, రాజకీయ నాయకుల దగ్గరికి డబ్బు వస్తుంది, ఇలాంటి బిలీఫ్ సిస్టంలో ఉంటారు. ఫస్ట్ the broken relation అంటే broken that belief system. And money flows easily to me. మనం ఏమనుకోవాలంటే మనీ అనేది చాలా ఈజీగా నా దగ్గరకు వస్తుంది అనే బిలీఫ్ సిస్టమ్ ఉంటేనే మనీ ఫ్లో అవుతుంది. అండ్ ఇంకోటి, I'm worthy of financial success. Success అవ్వడానికి నేను వర్తి, నేను అర్హుణ్ణి, నా వల్ల అవుతుంది అని ఎప్పుడైతే మీరు నమ్ముతారో అప్పుడే మనీ ఫ్లో అవుతుంది. అండ్ ధనం సులభంగా నా వైపు వస్తుంది. పదే పదే రిపీట్ చేయాలి, మనీ ఈజీగా నా దగ్గరకు వస్తుంది, మనీ వస్తుంది అని ఎప్పుడైతే పలుకుతూ నమ్ముతూ ఉంటామో నిజంగా మనీ అనేది ఎనర్జీ వలన ఆ పాజిటివ్ ఎనర్జీ మన లోపలికి వచ్చి నిజంగానే ధనవంతులు అవుతుంటాం. ఇంకొక స్లైడ్ మనం చూసినట్టయితే విజువలైజేషన్ ఎక్సర్సైజ్, దృశ్యీకరణ. అంటే మనం చూడండి, నేను ఏమంటానంటే ఏదైనా సరే 2 సార్లు సృష్టించబడుతుంది హారిత గారు. ఫస్ట్ మన మనసులో చూడాలి. అంటే మన కోరిక ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలి, ఫస్ట్ మన మనసు అంటే లోపల దాన్ని ఆల్రెడీ జరిగినట్టు చూడాలి. అప్పుడు మనకు బయట అది కనబడుతుంటుంది, అంటే బయట రావడం అనేది జరుగుతుంది. Sit quietly for 5 minutes. Just ఒక రోజులు మనం తీసుకున్నట్టయితే ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. And imagine counting money, helping others, living abundance. Imagine ఎట్లా చేసుకోవాలంటే కౌంటింగ్ మనీని కౌంట్ చేసినట్లు లెక్క పెట్టండి. అండ్ హెల్పింగ్ అదర్స్, అదర్స్కి మనీ ద్వారా హెల్ప్ చేస్తున్నట్టు ఊహించుకోండి. లివింగ్ అబండెన్స్, సంపదతో ఉన్నట్టు జీవితాన్ని మీరు జీవిస్తున్నట్టుగా భావించండి. అలా మీరు ఊహించుకున్నట్టయితే మనీ అనేది మీ దగ్గరకు వస్తుంటుంది. And feel gratitude and joy, visualization turns through into reality. అంటే ఆ యొక్క గ్రాటిట్యూడ్ ఉండాలండి. విజువలైజేషన్ చేసినప్పుడు కూడా నాకు అవుతుందా కాదా, అవ్వకపోతే ఎట్లుంటుంది, చాలా ఇష్యూస్ నాకు ఉన్నాయి కదా అని పక్క పెట్టండి. మీకు ఏం కావాలో దాన్ని స్టెప్ బై స్టెప్ అనుకుంటూ ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే మీరు అనుకునే సాధిస్తుంటారు. నెక్స్ట్ ఇంకొక దాంట్లో మనం చూసినట్టయితే లాస్ట్ స్లైడ్లో మనం చూసినట్టయితే సమ్మరీ, సింపుల్గా చెప్పాలంటే ఒక సమ్మరీ ఏం చెప్పొచ్చు అంటే your outer world of money reflects your inner belief. అంటే మీరు బాహ్య ప్రపంచంలో మనీ అనేది మీ ఇన్నర్ ప్రపంచం యొక్క బిలీఫ్ సిస్టమ్పై ఆధారపడి ఉంటుంది. ఇన్నర్ బిలీఫ్ కనుక నా వల్ల కాదు, నాకు మనీ రావట్లేదు అనుకుంటే ఎప్పటికీ రాదు మేడం. ఇన్నర్ బిలీఫ్ సిస్టమ్ ఏముండాలంటే yes I can it, I can do it, నా వల్ల అవుతుంది అని అనుకుంటూ వస్తుంది. నా వల్ల అవుతుందా కాదా అనుకుంటే రానే రాదు. So money is a positive energy. Think rich, feel rich, act rich. చాలా మంది ఏంటంటే ఆలోచించరు, గొప్పగా ధనవంతులు అవ్వాలని ఆలోచించారు, ఎప్పుడు నా ఏదో కోల్పోయినట్టు ఉంటారు, ఎక్కడెక్కడో ఆలోచిస్తుంటారు. First think rich, feel rich, Act rich. Definitely money come to you. And ఇంకొకటి ఏంటంటే respect money as divine energy, then it respect you back. అంటే చాలామంది డివైన్ ఎనర్జీగా రెస్పెక్ట్ ఇవ్వరండి. మనీని చాలా తక్కువ చేసి చూస్తుంటారు. ఉన్నప్పుడేమో పట్టించుకోరు, లేనప్పుడేమో అసలు విమర్శిస్తారు సరిగ్గా రాదని. ఫస్ట్ డివైన్ ఎనర్జీ రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. మనీ కనుక రెస్పెక్ట్ ఇస్తే డెఫినెట్గా మనం సింపుల్ మేడం, మనం ఏది ఇస్తామో తిరిగి అదే పొందుతామండి హరిత గారు.
ముందుగా మైండ్ సెట్ మార్చుకోండి, డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి, డబ్బు వస్తుంది అంటారు.
ఎస్ అవును.
మీ దగ్గరికి రావాలి, మీ క్లాసెస్ వినాలి అంటే ఏంటండి ప్రాసెస్ ఏంటి?
అయితే మేము ట్రైనింగ్ ఇస్తాం మేడం. అంటే ముందు will power training ఇస్తాం. మైండ్కు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పాలి. లా ఆఫ్ అట్రాక్షన్ డైరెక్ట్ చెప్తే ఏమవుద్దంటే అది వర్కౌట్ అవ్వదు మేడం. నేను చూశాను కదా, 19 years of my research, correct కన్సిస్టెన్సీగా 3 సంవత్సరాల నుంచి నేను ట్రైనింగ్ ఇస్తాను అప్రాక్సిమేట్లీ. సో ఎంతోమంది నేను చూశాను, మైండ్ను ఆదిలో ఉంచుకోకుండా లా ఆఫ్ అట్రాక్షన్ ఇస్తే అది పనిచేయదు మేడం. Will power రావాలి అంటే ఎలా అంటే సంకల్ప శక్తి వాళ్ళ లోపల ఉండాలి. మైండ్ వాళ్ళ ఆదిలో ఉంచుకున్న తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేయండి, అప్పుడు వాళ్ళకు రిజల్ట్స్ వస్తాయి. అంతేగాని డైరెక్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేసి అఫర్మేషన్స్ రాయడాలో, విజువలైజేషన్ చేయడాలో ఇలా చేయడం వల్ల రిజల్ట్స్ రావండి.
అంటే వాళ్ళకి దాని గురించి ముందు చెప్తారు, అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి అని బేసిక్గా చెప్పాక డెమో క్లాసెస్ కూడా ఉంటాయా?
ఎస్, డెమో క్లాస్ ఫ్రీగా ఇస్తాం మేము. డెమో క్లాస్ అనేది ఫ్రీగా ఇస్తాం. ఆ డెమో క్లాస్ నచ్చినట్టయితేనే మెయిన్ ప్రాక్టికల్ క్లాసెస్ ఉంటాయండి. అందులో మేము దగ్గరుండి చేపిస్తుంటాం వారికి. అంటే వాళ్ళు ఉన్న మనీ బ్లాక్స్ ఏంటి, అవి పోవాలంటే ఏం చేయాలి, స్టెప్ బై స్టెప్ ట్రైనింగ్ అనేది మేము ఇస్తామండి. సో అందుకోసం ఒకసారి మా క్లాస్ అటెండ్ అయినైతే మొత్తం వాళ్ళ లోపల ఉన్న మనీ బ్లాక్స్ అన్ని తొలగించుకొని వారు ఎలా ఈజీగా మనీని ఆకర్షించుకొని ఉన్న జీవితం నుంచి ఒక ఉన్నతమైన జీవితానికి ఎలా వెళ్ళాలి, లోపల మైండ్ పవర్తో మనీని ఎలా ఆకర్షించవచ్చో ఈజీగా మేము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
డబ్బు సంపాదించాలన్న తపన ఉంటే మీ దగ్గరికి రమ్మంటారు, ఒక ఏం పెట్టుకొని రావాలి.
ఎస్ అవునండి. ఎస్ అవునండి.
Thank you Vijay గారు, thanks for coming. Viswam Vijay గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
చాలా thank you sir. మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు. స్టార్ట్ చేసిన ఫస్ట్‌లోనే నేను ఒక 6 మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ 2 వచ్చాయి సార్. 2,24,000 ఒకటి, 1,05,500 ఒకటి సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే యాక్చువల్‌గా నాకు ఆ టైంలో చాలా అవసరం కూడా. అది కరెక్ట్ టైంలో నేను ఇది స్టార్ట్ చేసిన 2 డేస్‌కే అనుకుంటా సార్, నాకు అవి వచ్చేసి నా అకౌంట్‌లో క్రెడిట్ అయినాయి. Thank you sir. నేనంటే ఇంత అనుకోలేదు sir. Thank you sir. Thank you so much.
వస్తే thank you so much అండి.
నేను అంటే నమ్మకంతోనే స్టార్ట్ చేశాను.
Thank you so much.
కానీ ఇంత ఫాస్ట్‌గా రిజల్ట్స్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు sir. Thank you sir. Thank you.
Thank you so much అండి సత్యవతి.